నా రాజా.
ఇదిగో నేను చూసాను సార్.
నిలిపిడేది చేలు చేలు కట్టురా, చేలు కట్టు.
ఎలా ఓ చెలికట్టు
చూడు సార్, చూడు సార్.
సార్,
మూడు బూర పందినట్లు నా సాడు పందూరినట్లు ఉన్నావు కదరా.
మీ నాయన గట్టి పెట్టమా ఏంటి పడిచ్చేదా?
కాదా కూర్చోవాలా? ఏందో పిడిదిలు పిడిదిలు ఉన్నాయి, పిడిదిలు ఉన్నాయి.
మామ కూర్చో. ఏ కొడతా పెడతా
చూచా, ఇట్లాంటివి అయితే జరిగిపోతాయి.
సార్. ఈడొస్తుంది కొడతా సార్. కొడతా చూడు సార్ నన్ను.
అబ్బా వందరసారి.
నా రాజా, ఒరే అందములో నన్ను వీడరా, మనమిద్దరము సరి చూడరా. తలారి అవురా, నిన్నే కొరతీరా, నిన్నే తెరితీరా. రే భయ్యా, నేను పుట్టింది నీ కోసం అబ్బాయా,
ఆహా. ఏమే
చీర కట్టింది నీ కోసం రాజా.
ఏమేం ఉండలేవేమే.
ఓయ్ నా జత నీవేరా ఓ రాజా.
మాటల్లో మర్చి ఉంటుంది.
అవును
మీ యొక్క ఊరు పేరు కొల పత్రము.
మా ఊరా బాబు, మా ఊరేమ్రా, మా ఊరా బాబు.
ఆడదానివి గాడిదివి నువ్వా?
ఏమిరా గాడిదనా పట్ట
ఏమి ఎగరబారుకొని వస్తావు మిందికే?
మైలావా నన్ను?
మాస్తావు జెర్సే ఉన్నట్టుండవా?
అందుకే నా బట్ట ఇంతలా ఉండేది. బాబు, నా పల్లి, నా పట్నము
ఇంక ఎప్పకబడి ముందు
చిన్నగా.
పొద్దున్నే బస్సు ఎక్కిందంటే ఆమె ఎప్ప పని చూసేస్తుంది. ఏంటి పనులు ఆ పనులు? మగవాళ్ళకి అన్ని అలకా పనులు చేసుకుంటారు.
ఏ నా బట్ట మా అన్న కాదు,
వాళ్ళ మనసులో పడల్లా లేని పని రంపులు ఇంటికి పోయి నిద్రలో కలవరించుకుండేది.
మా అన్న కాదేమిరా?
ఏంటేంటో
మా అన్న కాదేమిరా?
అన్న అన్నని
సరే బాబు,
పెండ్లయింది పాప నీకు?
నాకు ఇంకా పెళ్లి కాలేదు నాయనా.
నాకు అయ్యిండ్లా
నీకు కాకట్ట నాకేమిరా,
మెట్లు నా కొడుక.
మనం తెల్లారు చేసుకుందాంలే మామ. రే ఆ పిల్లోడు ఏమిరా కన్నులేక రాస్తున్నాడు?
దేవుని ఎవరు మా మేషాల పిల్లోడా? మేషాలు లేని పిల్లోడా, ఉండే పిల్లోడా?
రెండో కుర్చీలో కూర్చున్న పిల్లోడు నాయనా.
లే, నువ్వు ఎగరేసి వానమని చెప్తాండవు పాపమా.
ఏం నేను అట్లా దాన్ని నాయనా.
ఊరికే ఉండోళ్ళు లేపెట్టే రకం నీదంతా.
సరే బాబు, మరి తెలుపు నాయనా.
అలాగా
బల్లారి దేశం గువలమ్మే దాన్ని మామ, కమతలమ్మే దాన్ని నేను. బల్లారి దేశం గువలమ్మే దాన్ని మామ, కమతలమ్మే దాన్ని నేను. అవురా బల్లారి దేశం గువలమ్మే దాన్ని మామ.
యాడదే నాటి అనుకుంటువా? నీ మొగ్గు మీద నాటి కదా అది. నీళ్ళు అటు పెట్టుకో.
తలారి
ఆయన పంపించేసి మళ్ళా
తలారి మాది గుత్తి.
మీదట్ల గుత్తి, మాది కదా గుత్తి.
గుత్తిలో మా అమ్మకు పుడతావా, మా అక్కకు పుడతావా, నా చెల్లెలకు పుడతావా, నా మరదాలు పుడతావా, నా ఎనుపిల్లలు పుడతావా, నా ఉండుమన్నలు పుడతావా, నా ఎనుకు పుడతావా, నా ముందు పుడతావా, ఎవరికి పుడుతావు గుత్తులో? నీ పెద్దలో, నా ఒత్తలో, నా బట్ట నువ్వు ఎవరికి పుడతావు గుత్తులో?
ఏం గుత్తి అనుకుంటాండవమ్మా? యా గుత్తి మీదే?
మాది గుంతకల్ల కాడ గుత్తి.
ఆరు దూరమా? నేను ఇంకా ఆయన గుత్తి ఏమో అనుకుంటున్నా.
గుత్తి కోసి చేతిలో పెడతా.
చేతిలో పెట్టి ఆయన ఆయన పెళ్ళ వచ్చి పరతా కొట్టింది మళ్ళా.
ఆ గుత్తి దగ్గర మాది పుట్టిల్లు తెలుసా నాయన?
ఎవరు మా?
అవురా బాలు బల్లారి దేశం మాది పుట్టిల్లు బాబు, మాది నల్లబామ. ఒకసారి కదా చెప్పేది వానికి. ఏళ్ళవాడు మీదకి వచ్చింది, ఏళ్ళవాడు మీదకి వచ్చింది అడుగు.
ఏమి ఇంటి మీద మీద నువ్వు
ఏమిటికి అంటే ఊపుతా పత్తి అంటే చాలేనా?
తెల్లగా ఆడోళ్ళు ఎవరు ఎవరితో మాట్లాడి తెల్లగా నీకు?
ఏమి ఏమి
సార్
చూడు సార్, ఎన్ని కేసులు అంటే రాసుకుంటారా సార్ మాత్రమా? కాస్ట్ కాదా?
సార్ మీ అమ్మ
మీ అమ్మ సావా, నీ పెళ్ళమ్మ సావా?
నీ మొగుడు తాగులే
రే రారా, నా కొడుకు బిడ్డ కటింగ్ చేసుకునేది తెలుసునా?
సార్.
ఎట్లమా?
కటింగ్ చేసుకో సార్.
ఏ అది కూడా రాసుకోవాలా?
ఎక్కడెక్కడ వెళ్ళిపోతాయి సార్, ఎక్కడెక్కడ పెడతాడా
ఎక్కడెక్కడైనా పెట్టినరా? నువ్వు ముండా కాదు, ముత్తైదు కాదు.
యాపోతే తెలిసిపోయింది.
రే
సార్? ఎట్లా మాట
మంగళోనికి నిజమే సార్, ఇది నిజంగా వాస్తవంగా జరిగింది ఇది.
పరకట్టు అడిపెట్టు నీ అమ్మ.
మంగళోనికి 150 రూపాయలు ఇవ్వబడుతుందని అద్దం గోడకు తగిలించుకొని ఎన్నికి మళ్ళీ కటింగ్
ఎనికి మలుకున్నాడు
సార్ మాదిరి పడుతుంది మున్నా.
చేసుకున్నాడు. తిప్పు చూపించు, తలకాయ
తలకాయ ఎట్ల మళ్ళీ.
ఓ
మీ సార్ కంప్లైంట్ రాసుకుంటున్నాడు కదా, మీ సార్కు చూపించు,
సార్
చూపించు సార్కు చూపించు, నమ్మాలి కదా నీ బతుకు, చూపించు సార్కా, చూపించావా పడుతున్నా చూడు సార్ ఎత్తేసినాడు ఒక పక్కన.
నేను ఎత్తండి
ఇట్లాంటివి బాగుంటాయా మీకు?
నీకు.
ఓయమ్మా అంత.
సరే బాబు, బాలు బల్లారి దేశము మాది పుట్టినల్లు నాయన.
ఆహా, అత్తగారు పాప
అవురా అంకి కోట అంకి అంకిల కోట బాబు అంకిటంకీల కోట మా అత్తగారిల్లు తెలుపుతా కానీ ఏం మీ నాయన బీడీ పల్లె తాగుతానంటే
మీరు చేసే పని బట్టలు. ఆహా, మా నాయనకి సర్లేకపోతే ఇప్పుడే తగ్గింది ఒక రకంగా, మళ్ళీ ఈసిగాలికి ఎక్కిస్తాడు.
ఓ కిసర్లో ఏమన్నా చూస్తావా?
ఇంక మాట్లాడలే,
ఆర్పు బీడి, ఆర్పు బీడి,
1:30 అయిపోయింది కదా టైం, ఇంక మాట్లాడలే.
ఆర్పు ముసలి నా బట్టి ఇంతమంది ఆడబిడ్డలు ఉండారే.
పొగ తగలచ్చిన వాళ్ళకు కమురాసన వస్తా ఉంటుందా?
పగలొచ్చునా? నేను బాలింత నాయనా,
నువ్వా? అయ్యి నీ అమ్మ బాలింత, పెళ్లి కాకనే బాలింత అయినావా?
నేను ముగ్గురు బిడ్డల తల్లిని నాయనా.
నమస్కారం. నువ్వు చేసే పని బాటలు చెప్పు.
నాకు ముగ్గురు బిడ్డల తల్లినైనా కానీ మొగుడు పొంది ఎట్లా నాకు తెలియదు బాబు.
ఏంటండి సంసారాలంతా సంసారి చెప్తాంది, సంసారం అట్లా ఎట్టమ్మా?
తెలుపు ఆలకించిన తలారి గోవిందమో రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ గోవింద. సుందరగిరి పట్నమే లేటి సుందరి దాదమ్మను నేను మంతరసానమ్మా బాబు. అవురాయి 3 నెలలు గర్భవతికి కానుపు చేసేటి నేను సుందరి దాదమ్మా బాబు.
అవరా 7 నెలలు రా గర్భవతికి కానుపు చేసేది. గర్భవతికి
మా నాకు చిన్న డౌట్ ఒకటి వస్తుందమ్మా.
అటువంటి ఏం బాబు, నీకేమి సందేహం ఉన్నా చెప్పు, నేను వినవిస్తా.
ఏం ఆయన వండుకొని వాడు మేపించుకుంటాడు, ఏం సోప్ వేస్తుంది ఆ పాప అంత తెల్లగా ఉంది అని అనుకుంటాడు. నువ్వు ఇక్కడ చెప్తా, ఈ డోర్ అట్లా వేసుకో. ఆయన ఏమన్నా మగం చూస్తా అన్నాడా?
ఏమి నాయనా,
కడుపు కల్లే చూసుకున్నాడు, గోడకు కదా సున్నం కొట్టినట్లుంటే.
నా సోపుతో నీకేం రపంగా?
ఏం లే అడిగి తెలుసుకుందాం అట్లానే.
నేను వేసుకునే సోపు చెప్పను బాబు, నాకు సిగ్గురా.
అది చెప్పు ఏమన్నా కానీ. సిగ్గు కాదా?
ఓయమ్మా,
సిగ్గుపట్టిన వాళ్ళకి ఇడిపించే రకం నువ్వంతా.
నేను మురుకు సోపు వేసుకుంటా బాబు.
మురికి చోపా? నేను ఈ సంగతి తెలియక నా బోకులు దుద్దే సోపేసి దోముతా అండట్లే.
నువ్వు బోకుల సోమ. మీ నాయన ఏం సోపు వేసుకుంటాడంట? చూడు సార్, సౌడు వేసుకుంటాడంట సార్. సార్ మాతో ఏం పని అప్పుడు మేము అడిగినప్పుడు చెప్పకూడదు కదా సార్.
పిడిగిరాలకి వెళ్దాను.
నాకేళ్ళరు మగుడు, నీకు మగలేదు, నువ్వు మగోడు కాదు, నువ్వు ఊర్లో తిరుక్కొని పిలుచుకొని రావాలనా? సినాయన నువ్వు సినాయన కదా, మా నాయన వెనకింటి పుట్టినావు కదా, మీ అమ్మ సావనాని, మీ నాయన చావనాని, నీ పెళ్ళాం జావా, నీ ఆయన పిన్నులు జావా, నీ ఉన్నమన్నలు సల్లాపుకు లేదు చూసేది సారు. పో చూడు సార్.
తిరునాళ్ళ దగ్గర మళ్ళీ తిరునాళ్ళకి వారు గమనుండు.
అటువంటి 3 నెలల గర్భవతుల నుండి 9 నెలల గర్భవతి వరకు కానుపు చేసిన నా పేరు మంత్రసాని అంటారు బాబు.
నిన్నే వెతికిలాడుతున్నది.
ఏనాయనా?
పాల్గొండ పరిపట్నంలో సేలమ కొండమ్మ దేవునికి నవమాసముతున్నది.
ఆహా, మరి కొండమ్మ ఉండే గాలి వెళదామా బాబు?
కానిపు చేయవలని పదం పదమ్మా పదా.
ఆహా, రిపున సాగే రెపరెపలాడే యవ్వనమే మన్నది, మహ పదే పదే సవ్వడి చేస్తున్నది. రిపున సాగే మహాపైరుగాలిలోన వయసు పరుగులు తీస్తున్నది. మహాపైరు పరుగులు తీస్తున్నది, కోడదాసు ఓల వయసు కుబుసం వేస్తున్నది, సొగసైన బిగువైన నాదే నాదే, రివ్వున సాగే రెపరెపలాడే యవ్వనమేమన్నది. ఆహా, రివ్వున సాగే. ఆహా, నీలి నీలి మబ్బులనే మేలు ముసుగు వేతునా. ఆహా, నీలి నీలి మబ్బులనే మేలు ముసుగు వేతునా. తారలనే దూసి దూసి దండలుగా వేతునా. నేనన్నది కాలేనిది ఏది ఏది, రివ్వున సాగే రెపరెపలాడే యవ్వనమేమన్నది, పదే పదే సవ్వడి చేస్తున్నది. తలారి, కొండమ్మ ఉన్న అద్దాల మేడకు వచ్చాము కదా. నీవు కాదులే. పదమా? పదరే పోదాము తాళరివాడ, కొండమ్మ నగరకు రారే పోదాము తాళరివాడ. అవును బాబు. అవరా సరిగమ పదనిస ఆటపాటలు నేను ఉన్న అద్దాల మేడకు. అవును బాబు. తలారి, కొండమ్మను పిలిపించిన ఆయన.
అలాగనే పిలిపించదన తల్లి. అమ్మా కొండమ్మదేవి.